మండల పరిధిలోని కొల్లేటి లంక గ్రామాల దాహార్తిని తీర్చడంతో పాటు ఇతర అవసరాల కోసం ఏలూరు కాలువను కట్టివేసేంత వరకు ఆగడాలంక ఛానల్తో పాటు ఇతర అవుట్లెట్లు, ఎస్కేపుల ద్వారా కాలువ నీటిని అందించాలని భీమడోలు మండల పరిషత్ సర్వసభ్య సమావేశంలో పలువురు కోరారు. మండల పరిషత్ కార్యాలయ ఆవరణలో మంగళవారం మండల పరిషత్ సర్వసభ్య సమావేశం మండల పరిషత్ అధ్యక్షులు కనమాల రామయ్య అధ్యక్షతన జరిగింది. ముఖ్య అతిథిగా జడ్పీటీసీ సభ్యురాలు తుమ్మగుంట భవానీరంగ హాజరయ్యారు. కార్యక్రమ నిర్వహణ భీమడోలు మండల పరిషత్ అభివృద్ధి అధికారి పద్మావతి దేవి చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు సభ్యులు ఉపాధి హామీ జాబ్ కార్డులు ఉన్నప్పటికీ కొందరికి పనులను చూపడంలో రాజకీయ నాయకుల ఒత్తిళ్లతో అధికారులు వివక్ష ప్రదర్శిస్తున్నారని ఆరోపించారు. ఉపాధి హామీ బకాయిలు చెల్లింపులు జరగక కూలీలు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. ఇదే విధంగా మండల పరిషత్ పాఠశాలల కుదింపు, తరగతుల క్రమబద్ధీకరణ, నిబంధనలకు విరుద్ధంగా విద్యార్థులకు దూర ప్రాంతాల్లో గల పాఠశాలలకు తరలింపు చేయడం వంటి కార్యక్రమాలను విద్యాశాఖ నూతన విద్యా విధానం పేరున అమలు చేయరాదని, విద్యార్థులకు విద్యను దూరం చేయవద్దని విజ్ఞప్తి చేశారు. అధికారులు తగినంత స్థలం కేటాయిస్తే సోలార్ గ్రిడ్ను ఏర్పాటు చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో మండల శాఖ అధికారులు, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
అర్థమైంది. కూటమి ప్రభుత్వం వచ్చి పీసీఎం గారు వేలాది కోట్ల రూపాయలు వెచ్చిస్తున్నావు, నేనే నేనే తీసుకున్నాను, నా బాధ్యత నేను నడిపిస్తున్నాను అన్నాడు. ఉపాధి హామీ పథకం దాన్ని.
అవునండి.
ఏదండి?
మార్చిలో బడ్జెట్ పార్లమెంట్ సమావేశం.
సమైక్య పరిధిలో 45 గ్రామ సంఘాలు ఉన్నాయి.
మరి జీవో వైలేట్ చేయలేం కదా.
మాకు రద్దు చేసుకుంటారు.
కరెక్టేనండి.
రద్దు చేసుకున్నాక మేము
అవును, ఏదైనా ఉంటే ఇప్పుడు
ఆఫీసులో కూడా అడ్మిట్ చేసాము.
ప్రైవేటు వ్యవస్థకి వెళ్లకుండా ఈ తమ చర్యలు తీసుకోమని చెప్పారు. ఇప్పుడు వెళ్ళిన ప్రతిరోజు ఒకటి రెండు స్కూల్స్ విజిట్ చేస్తారు.
రండి వెళ్తారండి, రండి వెళ్తారండి, రండి. మీ పక్కనే అర్థమైపోవడం చూపిస్తాను, అరుంధతిపాడులో చూపిస్తాను, లింగంపాడులో చూపిస్తా, లింగంపాడులో చూపిస్తా, రండి పోచంపల్లి ఈ పక్కన రండి. ఎందుకు వచ్చిందని మీరు మాట్లాడేది మాట్లాడండి,
దాని గురించి వెళ్ళి బెడ్ షాప్ మూసే ఏం మమ్మల్ని ఏం అంటలేదు.
ప్రజా జీవన విధానానికి ఏమన్నా అడ్డం.
దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నవాళ్ళు, పేదవాళ్ళ కోసము ఈ ఎన్ఆర్ఈజిఎస్ పథకం ఉపయోగకరంగా ఉంటుంది. ఉపాధి కల్పిస్తూ, అంటే ఏడాదికి 100 రోజులు ఉపాధి కల్పించడానికి ప్రభుత్వం చేసిన మహా అద్భుతమైన కార్యం మా దృష్టిలో ఇది. మరి వీళ్ళకి ఉపాధి పనికి వెళ్ళినప్పుడు వారం రోజుల్లోపు వేతనం చెల్లించినట్లయితే వాళ్ళు కొంచెం సంతోషకరంగా, హ్యాపీగా ఆ కుటుంబం ముందుకెళ్తుంది. అలాగే ముఖ్యంగా ఏడాది గడుస్తున్నా మరి ఏదో పొగబట్టినట్టు ఈ ఎంపీటీసీలకు కానీ వాళ్ళకి కానీ గౌరవ వేతనాలు కానీ ఏమి రావట్లేదు. మరి అంతకుముందు అంటే మా గవర్నమెంట్లో ప్రతి 3 నెలలకు కూడా ఎప్పుడు అప్డేట్ అయిపోయేది, అలవెన్స్లు ఏమి లేవు. ఇవన్నీ కూడా మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. అంతేగాని ప్రభుత్వం సంక్షేమం అమలు చేయాలి, చేయకూడదు అన్నది మేము ఇప్పుడైతే నేను మాట్లాడలేను. ఏం మాట్లాడినా అది ఎంపీపీ గారు ఎలా అంటారు అనుకుంటారని. విద్యారంగం కూడా పూర్తిగా కుంటుపడిపోతుంది. వాళ్ళకి ఎటువంటి వసతులు లేవు. ప్రస్తుతానికైతే ఈ ఉపాధి నిధులు మట్టుకు వెంటనే విడుదల చేసే విధంగా మా బోర్డు మీటింగ్ తరఫున మేమందరం కోరుతున్నాం. Thank you.